Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మేమైతే ఒక దగ్గరికి అయితే వచ్చాము, అదే value zone.
లో ఉంది కదా, అదే value Zone hyper market అనమాట. మాకు ఆమడ దూరంలో ఉంది. ఇంకా ప్రతిసారి వెళ్దాం వెళ్దామని మర్చిపోతున్నాను. నేను మర్చిపోయినా కానీ బాలయ్య బాబు వచ్చి మరీ మా ఇంటికి వచ్చి మరీ టీవీలో వెళ్ళు వెళ్ళు చూడు చూడు అందరు వెళ్తున్నారు నువ్వు వెళ్ళట్లేదని చెప్పినట్టుగానే నాకు రోజు అడ్వర్టైజ్మెంట్ లో గుర్తు చేస్తూ ఉన్నారు. ఇక సరే అని గూగుల్ గాడు వచ్చాడు. వాటిని వాళ్ళ డాడీని వాళ్ళ అమ్మను అందరిని తోలుకొని అయితే హైపర్ మార్ట్ అయితే వచ్చేసాను వాల్యూ జోన్ కి. చూసేద్దామా లోపల? నాతో పాటు మీరు కూడా చూసేసేయండి friends. Welcome to our channel Sabitha Raju vlogs. ఇంకా ఎంట్రన్స్ లోకి అయితే వెళ్తున్నాము. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. పోతూ పోతూనే ఇంకా ఫిషెస్ ని చూసాము, చాలా నచ్చింది, వెరైటీగా అనిపించింది. ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఏమంటారు ట్రీస్ అన్నమాట. ఇక్కడ చాయ్ కప్స్, సాసర్స్, టీ సంబంధించినవి అవన్నీ ఉన్నాయి. ఇక పిల్లలకు వెళ్తున్నప్పుడే పిల్లల టాయ్స్ అవన్నీ కనిపించాయి. ఇక్కడ చూడండి యానిమల్స్ అవన్నీ కనిపిస్తున్నాయి. నేను చెప్తున్నాను మా గూగుల్ గడికి తీసుకోని మా సిస్టర్ కి. ఆమె అంటుంది ఇంకా టైం ఉంది తీసుకుంటా, ఆల్రెడీ ఉన్నాయి అయితే చదవని వాడు అని చెప్తుంది అనమాట. ఇంట్లో ఉన్నాయి ఆల్రెడీ వాడికి. ఇంకైతే మేమైతే ఇక అలా మా ప్రయాణానికి ముందు సాగించాము. ఇక్కడైతే ఇక వాటర్ బాటిల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ఇంకా చూడండి సమ్మర్ స్టార్ట్ కదా, ఇంకా ఫుల్ వాటర్ బాటిల్స్ అయితే ఉన్నాయి. అన్ని షాపింగ్ మాల్లో ఉంటాయా ఎలా ఉంటాయో చూద్దాము. నేనైతే చాలా వెళ్ళాను, లూలు మాల్ కూడా వెళ్ళాను రీసెంట్ గా. మీకోసం అని అన్ని తిరిగి చూపించాలని, నా నేను చూసినవన్నీ మీరు కూడా చూడాలని, నేను చూ నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలని. వాడైతే వస్తూనే ఆటో ఎక్కంగానే నిద్రపోయాడు అనమాట. వాడిని నిద్ర లేపడానికి ఇంకా అన్ని చూపిస్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎలిఫెంట్ బొమ్మను చూపిస్తున్నాము. వాడికి వద్దంట అది, వాడు నిద్రలో ఉన్నాడు అనమాట. వాడికి ఏం తెలియడం లేదు. లేవరా లేవరా అని చెప్తూ ఉన్నాము. అవన్నీ చూస్తే లేస్తాడేమో అని. ఇక ఇదైతే నచ్చిందంట వాడికి. చూడండి చాలా బా కొంచెం అంటే బానే అనిపించింది. లోపలికి వెళ్తే తెలుస్తుంది. ఇంకా నాకు ఒకటి ఏమనిపిస్తుంది అంటే మా పిల్లలను తీసుకురాలేను, వాళ్ళని స్కూల్కి ఇక లేసేసాడు మొత్తం మీద అయితే. లేసిగా అది ట్రైన్ అంటే వానికి ఇష్టము, ట్రైన్ చూస్తున్నాడు. వాళ్ళు మా దగ్గరికి వచ్చినప్పుడల్లా ట్రైన్లో వస్తాడు కదా, అందుకోసమని. ఇంకా మా పిల్లలు లేరని కొంచెం బాధ అనిపించింది. కొంచెం డబ్బులు సేవ్ అయినాయి, ఏం కొనుక్కోకుండానే హ్యాపీ కూడా అనిపించింది. పాపం వాళ్ళు వీడియో చూసినాక బాధపడుతూ ఉంటారు, వాళ్ళకి చెప్పలేదు మేము వస్తున్నామని. ఇంకైతే వాళ్ళు అంటే మిస్ అయిపోయాను, నాకు కూడా కొంచెం అనిపించింది అయ్యో తోలుకొచ్చేది ఉండే అని. ఇంకా వీడు చూడండి వాడు హ్యాపీగా లేసాడు మొత్తము. అక్కడ కనిపిస్తుంది కదా ఇదంతా గ్రాసరీ ఐటమ్స్ అంట. చూద్దాము ఏమేమి ఉన్నాయి ఏంటి. ఇది బుక్ స్టాల్, మా వాడికి తీసుకోమంటే మా సిస్టర్ కి చెప్తూ ఉన్నాను. మరి చూడండి రసనాలు, ఇక సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఈ రసనాలు ఈ డ్రింకులు కూల్ డ్రింక్స్ ఇవే ఉంటాయి. ఇంకా నేనైతే అన్ని చూస్తూ ఉన్నాను. నేను మొన్న రీసెంట్ గానే ఇంకా షాపింగ్ చేసాము లూలు మాల్లో, ఇంకా ఎక్కువ తీసుకోవద్దని. ఇంకా నాకు ఎక్కడికి పోయినా కానీ ఫేవరెట్ ఇవి అనమాట. చాక్లెట్స్ కనిపిస్తున్నాయి, రెండైతే తీసేసుకుందామని తీసుకున్నాను. చూడండి మా వాడికి చూపించి ఆశ పెట్టి మరి, పాపం వాళ్ళు చాలా మంచోడు, వేరే దగ్గర అయితే కావాలి కావాలి అంటాడు, ఇక్కడ ఎందుకో వద్దన్నాడు. చూడండి ఇవన్నీ ఇదిగా ఉన్నాయి. మా చెల్లెకి చెప్తున్నా కేక్ అని, వాడికి ఇష్టమే ఇది కూడా. ఇగో ఇట్లా ఇడ్లీలు తిను నువ్వు మంచిగా స్లిమ్ గా అవుతావని నాకు చెప్తుంది అనమాట మా చెల్లె. ఇంకా బాలయ్య బాబు సాంగ్స్ అయితే ప్లే అవుతున్నాయి వెనకాల. ఇంకా నేను అందుకే సాంగ్స్ ప్లే అవుతుంది, కాపీ రైట్స్ వస్తాయి అని చెప్పి ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇవన్నీ సరుకులు, మనం ఈ సరుకులన్నీ వాడితే మన బట్టలన్నీ తలతలా మెరిసిపోతూ ఉంటాయి అన్నమాట. అలా ఇవి కిచెన్ కి సంబంధించిన ఐటమ్స్ అన్నమాట. ఇక్కడ అన్ని చూస్తూ ఉన్నాము. అయితే ఏవైతే తీసుకోలే ఆల్రెడీ తీసుకున్నామని. ఇంకా డ్రెస్సెస్ ఇక్కడ మొత్తము ఇవన్నీ ఉన్నాయండి. మిక్సీలు అవి ఇవి బానే ఉంది, పర్వాలేదు. హైపర్ మార్కెట్ కూడా, వాల్యూ జోన్ కూడా. నేను మర్చిపోతున్నాను, వెళ్ళి చూడు చూడు అని చెప్తున్నాడు బాలయ్య బాబు, అందుకోసమని ఇంకా నేను రాక తప్పలేదు. ఇవన్నీ టవాల్స్ అనమాట. ఇక్కడ అన్ని ఒకటే ఫ్లోర్ లో మొత్తంగా అన్ని ఉన్నాయన్నమాట. ఇంకా ఈ ఫ్లోర్ కి వెళ్ళాలి ఆ ఫ్లోర్ కి వెళ్ళాలన్న ఇది లేకుండా సన్మానం చేయ సన్మానం చేయడానికి శాల్వాలు అనమాట. ఇవన్నీ టవాల్స్ సెక్షన్ అనమాట ఇదంతా. ఇంకా మేమైతే ముందుకు సాగుతూ ఉన్నాము. బోరింగ్ అనిపిస్తే కూడా చూసేసేయండి, ఏం కాదు, కొంచెం ఓపిక పట్టుకొని. ఇక్కడ మా చెల్లె వాళ్ళ ఏమంటారు హస్బెండ్ కోసం అని షర్ట్ అయితే చూసింది, కానీ అక్కడే పెట్టేసేసింది మళ్ళీ. <laughs> ఇంకా ఈమె వెళ్ళిపోతూ ఉంది. ఇక్కడ వెనకకు తిరగక వీడేదో కావాలి అని అంటూ ఉన్నారు. ఇంకా బాగానే ఉన్నాయి అయితే. ఇంకా మేము అంటే చూద్దాంలే, వేరే వర్క్ మీద కూడా వచ్చాము, ఇది కూడా అయిపోతుంది చూద్దామని. ఇంకా చాలా టైం అయితే ఇక్కడ స్పెండ్ చేసాము. ఇక్కడైతే చిన్న బుడ్డి బుడ్డి పిల్లల కోసం అనమాట. నాకు ఇలా అప్పుడు నా పిల్లలు అయితే పెద్దగా అయిపోయారు, చిన్నగా ఉన్నప్పుడు తీసుకోలేదని బాధ అనిపిస్తుంది. కానీ ఇప్పుడు నాకు అంత చిన్న పిల్లలు లేరు కదా, చూస్తలే. మా గూగుల్ గాని కోసం అయితే చూస్తున్నా. అమ్మాయిల డ్రెస్సులు అయితే సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. ఇగో ఇది మా ఓడి దగ్గర ఉందని చూపిస్తూ ఉన్నాను అనమాట నేను. చూడండి, ఇది కూడా బాగున్నాయి, పర్వాలేదు అనిపించింది నాకైతే. ఎక్కువ హోమ్ డెకరేట్ అట్లా ఐటమ్స్ అయితే ఎక్కువ అయితే అనిపించలేదు. ఇంకా డ్రెస్సెస్ అలా అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి అన్నిటి మీద కన్నా. అంటే ఇది ఒకటే ఫ్లోర్ కాబట్టి నా కళ్ళకి తక్కువ అనిపించిందేమో నాకు తెలియదు. ఇక్కడైతే ఒక డ్రెస్ నచ్చింది, చూస్తూ ఉన్నాను, తీసుకుందామా అని అని మా సిస్టర్ని అడుగుతూ ఉన్నాను. చూద్దాము, ట్రయల్ కూడా ఉంది ఇక్కడ. డ్రెస్సెస్ అయితే బాగున్నాయి, నాకైతే నచ్చాయి. కొంచెం రీజనబుల్ అలాగే ఉంది, ఇవి త్రీ థౌజండ్ అలా ఉంది, పర్వాలేదు, ఓకే బాగున్నాయి. అంటే ఇది చూడండి, ఎల్లో, మా చెల్లి అంటుంది ఎల్లో ఎల్లో దట్టి ఫెల్లో అని చెప్తూ ఉందన్నమాట. వాడు చూడు, ఏం పెద్ద మమ్మీ ఎన్ని అయినా తీసుకుంటావే, సరిపోవా నీకు, ఎన్ని ఉన్నా సరిపోవా అని వాడి ఫీలింగ్ అనమాట, అట్లా చెప్తూ ఉన్నాడు. ఇక్కడైతే అన్ని రకాలుగా ఉన్నాయి, నా కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయి. నేను అంటే ఏవి చూసినా తీసుకోవాలి తీసుకోవాలి అనిపిస్తుంది నా మనసులో. ఈ బ్లూ కలర్ కూడా నచ్చింది అంటే మా చెల్లెకి నచ్చింది, నాకు నచ్చలేదు. ఇది యాష్ కలర్, ఈ ఫ్రాక్ కూడా బానే ఉంది.
క్రష్డ్ క్లాత్ అనమాట. చూస్తున్నాను ఏంటి అని, మనకి లాంగ్ అయిపోతుందని అక్కడ వదిలేసేసాను నేనైతే. మళ్ళీ మా చెల్లెకి ఏదో చెప్తూ ఉన్నాను నేను. ఇంకా ఈమె చూడడం లేదు, వాడిని పట్టుకొని ఉంది. ఇక్కడైతే ఒక ఫ్రాక్ నచ్చింది, ఇంకా మా సిస్టర్కి చెప్తున్నాను బాగుంది అని చెప్పాను. తను చూస్తూ ఉంది, నచ్చితే తీసుకుంటది అని ఇచ్చాను. బాగుందని అనిపించిందంట తనకి కూడా, కానీ చిన్నగా అయిపోతుందేమో అని మళ్ళీ అక్కడే పెట్టేసేసాము. ఇంకా మా బుడ్డోడి కోసం అయితే ఇప్పుడు ఒక దగ్గరికి అయితే వెళ్తున్నాము చూడండి. ఇంకా ఇక్కడ ఆడుకోవడానికి చాలా టాయ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చూడండి వాడు ఎలా చేస్తున్నాడు. ఇంకా ఇలా లోపలికి వెళ్ళాడు అనుకో మళ్ళీ రమ్మంటే కూడా రాడు, వాడు ఏడుస్తాడు. స్టార్టింగ్ ఇలాగే అమాయకంగా కనిపిస్తాడు, కానీ వాడి ఆటోలో ఆటోనో అది ఏదో నాకు తెలియదు, దాంట్లో అయితే కూర్చొని అలా వెళ్తూ ఉన్నాడు. చూడండి నేను ఇంకైతే వీడియో తీసుకుంటా. ఇంకా అయితే చూడండి ఇక్కడ అయితే పెద్దవాళ్ళ అందులోకి వెళ్ళడానికి అలో లేదు, కానీ నేను వెరైటీ ఇక నాకు కోతి పండ్లు ఇలాంటివి అంటే చాలా ఓన్లీ కిడ్స్కే. అక్కడ అయితే ఇంకా నేనైతే ఇక వెళ్ళాను. నేను కూడా ఇక చైల్డ్ అనే ఫీలింగ్ వస్తూ ఉంటది అనమాట నాకు. చూడండి ఎలా చేస్తున్నాను. తను ఏమంటారు సెక్యూరిటీ ఆమె తను బయట ఉంది కాబట్టి పర్వాలేదు. నేను ఎక్కేసాను, పైకి అయితే ఎక్కేసేసాను. ఒకసారి చూద్దాం, నా బ్యాగ్ని అయితే పంపించాను ఫస్ట్. చూడండి నాకైతే నవ్వు వస్తుంది. చూడండి అమ్మయ్య అనిపించింది. సడన్గా ఎవరైనా చూస్తారేమో అని బయటికి అయితే వచ్చేసే వస్తలేదు చూడండి, అలాగే ఉన్నాను. ఇంకా ఇవన్నీ నాకైతే చాలా నచ్చాయి. వీడిగా ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. నిద్రలో నుండి అయితే మొత్తం మీద బయట ప్రపంచానికి వచ్చాడు. చూడండి అగో ఎలా చేస్తున్నాడు. ఇలాంటి అంటే అన్ని మనకి చాలా ఇష్టం అన్నమాట. ఇక ఈమె అయితే ఇక పిల్లలకి ఏ పిల్లలైనా సరే ఆడిపియడానికే ఇదే చూస్తూ ఉంటది. పిల్లలను ఒక ప్లే స్కూల్ పెట్టి అక్కడ ఉంచితే సరిపోతుంది ఆమెకి. ఇతను ఏదో ఫోన్ లో నొక్కుకుంటూ ఉన్నాడు చూడండి. ఇంకా చాలా మంది కిడ్స్ అయితే వచ్చేస్తూ ఉన్నారు. ఇంకా తను వాడు చూడండి ఆడు ఎలా జారుతూ ఉన్నాడు. ఆగరా ఆగరా అన్నగాని వినట్లేదు. ఇది కూడా బాగుంది, పిల్లలు ఆడుకోవడానికి అయితే బాగుంది. ఇక్కడైతే ఒక థర్టీ మినిట్స్ అనమాట ఆడుకోవచ్చు అంట. టైమింగ్స్ రాసుకున్నారు. వచ్చేటప్పుడు థర్టీ మినిట్స్ వరకు ఎంజాయ్ చేసుకోవచ్చు. నేను కూడా చూస్తూ ఉన్నాను వాడితో పాటు. ఇక చూడండి ఇక పడుతుందా పడదో చూడండి. మనకు తినడం అయితే వస్తది కానీ ఇలాంటి అన్ని ఇక రాదు కొంచెము. చూద్దాం, ఇక అనుకున్న సాధించాలి, ఒక్కసారి వెయ్యాలని ఇక అనిపిస్తూ ఉంటది అనమాట. అనిపించుడుగా సాధిస్తానని ఇప్పుడైతే పడుతుందని అనుకుంటున్నాను. అమ్మయ్య అయ్యయ్యో పడలేదు, అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అయినట్టు అయిపోయింది. చూడండి లాస్ట్ అండ్ ఫైనల్ గా పడకపోతే అసలు కొను. అమ్మయ్య పడిపోయింది చూడండి. అయ్యో మా బావ కూడా ఫస్ట్ ఒకటేసారికి వేసాను, నువ్వు అమ్మమ్మ లేక మూడు నాలుగు సార్లు వేసావని చెప్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ఇక ఇక్కడ వీడైతే బాల్స్ తో అయితే ఆ పిల్లని కొడుతూ ఉన్నాడు. అదేమో అమాయకంగా చూస్తూ ఉంది, దాన్ని కొట్టేస్తూ ఉన్నాడు చూడండి. వాడిగా రమ్మంటే కూడా రాడు నాకు తెలుసు. ఇప్పుడైతే ఇలా చేస్తున్నాడు. ఎక్కడికి
బాయ్ బాయ్. చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లల కంటే మా అక్క చిన్నది అన్నట్టు. ఇగో పాప అది ఎంత ఒకవేళ దానికి ఒక ఊపిరి ఉందనుకో, అది ఎంత ఫీల్ అవ్వాలి. ట్విన్స్ డాగ్స్ మీద కూర్చుంది. ఎంత కుక్కలు ఇష్టం అంటే అట్లా కూర్చుంటారా? ఆ, ఇదేమన్నది? అదేంటిది? రాబిట్. అది గుర్రం కాదు, రాబిట్. లేదు ఇంకా చాలు.
ఇంకా మాదైతే టైమింగ్ అయితే అయిపోయింది చాలా మటుకైతే. ఇక వాడు వస్తాడో రాడో, ఇక ఆమె వచ్చి టైం అయిపోయిందని చెప్తుంది. అయినా వాడు వినే రకం కాదు అస్సలు. చూడండి ఎలా చేస్తూ ఉన్నాడో. ఫుల్గా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేశాడు వాడైతే మేము వచ్చినందుకు. ఆమె ఇంకా టైం థర్టీ మినిట్స్ ఓవర్ అయిందన్నా కానీ వాడు వినే రకం అయితే కానే కాదు. వాడు వింటన్నా లేడు, నెత్తి కొట్టుకుని మరి నేను రాను రాను అని చెప్తున్నాడు. ఇక వాళ్ళ అమ్మ అయితే ఆడిపిస్తూ ఉంది. వాడు ఇక్కడే పడుకున్నామన్నా కానీ పడుకుంటాడు తిండి లేకుండా. సరే నేనైతే బయటకు వచ్చాను. ఇక్కడైతే చిన్నపిల్లలకి లంగాలు అయితే బాగున్నాయి, స్కర్ట్స్ లంగాలు చూడండి. నాకైతే ఈ కలర్ నచ్చింది, ఇది కూడా బాగుంది, అన్ని బాగున్నాయి. అన్ని చూస్తున్న కొద్దీ కానీ నా దగ్గర అంత చిన్న కిడ్స్ లేరు, చూద్దాము తర్వాత. ఇక నేను నేను ఒకసారి అద్దంలో అయితే మిర్రర్లో అయితే చూసుకుంటున్నాను. పిల్లలకైతే చాలా బాగున్నాయి. శారీ సెక్షన్ అన్నమాట. శారీస్ కూడా చాలా బాగున్నాయి, అన్ని ఆఫర్స్లలో పెట్టారు. నేను ఇంకా ఏమన్నా వీడియో తీయడం అంటే నేను అన్ని క్లియర్గా అయితే తీయలేదు, ఏదో మామూలుగా అయితే అలా తీసుకుంటూ వచ్చేసాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, కిడ్స్కి అయితే రీజనబుల్ గానే అనిపించినాయి నాకైతే. మీరు కూడా మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేసి మీరు కూడా చూస్తే బాగుంటుంది. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు, మీరు కూడా షాపింగ్ చేసుకోవచ్చు. ఓకే, బాగానే ఉన్నాయి, అన్నీ అయితే బాగున్నాయి. ఇంకా మేమైతే చాలా టైం అయిపోయింది అని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీసి చూపించాను. హాఫ్ శారీస్, గాగ్రాస్ అన్ని చాలా బాగున్నాయి, అన్ని బాగానే. ఇంకా మా సిస్టర్ చూడండి, ఈ డ్రెస్ బాగుంది నువ్వు తీసుకో అని చెప్తూ ఉందన్నమాట. టాప్స్ చూసాము. ఇంకా నాకు టాప్స్ అయితే ఎక్కువ అయితే ఏం కనిపించలేవు అక్కడ. డైలీ వేర్ ఇలా అయితే కొన్ని కనిపించింది, కానీ కొంచెం మెటీరియల్ కూడా నాకైతే నచ్చలేదు. వన్ గ్రామ్ గోల్డ్ కూడా ఉంది ఇక్కడ చూడండి. ఇంకా స్వాగతం సుస్వాగతం అంటున్నారు. మీకు కూడా నచ్చితే లైక్, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. Thank you.